ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
ఒక సైకో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు, మనందరికీ ఒక్క ఛాన్స్ లేకుండా చేశాడు. ఈ రాష్ట్రంలో చూస్తే అవినీతి రాజ్యం వెళ్తుంది. హాయిగా ఏసీ గదుల్లో ఉండకుండా నేను సైతం అని చెప్పి ముందుకొచ్చి ఈ రోజు చారిత్రాత్మకమైన ఈ కూటమిని ఏర్పరిచి మనందరి జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చిన మన అభిమాన నేత పవన్ కళ్యాణ్ గారు మన గిరిజనులందరికీ మంచి చేస్తారన్న విశ్వాసం నాకుంది. అలాగే మనందరికీ ఎన్నో రకాలైన సమస్యలున్నాయి, అవన్నీ కూడా ఆయన ఆల్రెడీ అధ్యయనం చేశారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఈ రోజు మనం అడిగామని చెప్పి రాలేదు, ఆయన మన భవిష్యత్తు కోసం వచ్చారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే హలో ఏపీ, హలో ఏపీ, మనందరం కూడా ఇవాళ నడుం బిగించి, పిడికెలు బిగించి ఒక్కటై ఈ సైకోని ఇంటికి పంపిద్దామా? ఇంటికి పంపిద్దామా? జైలుకి పంపిద్దామా? సో మీరందరూ కూడా రానున్న ఎలక్షన్స్ లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నిమ్మక జయకృష్ణ గారు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలి. అలాగే ఎంపీగా ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఆదివాసీల కోసం మంచి చేయాలన్న సంకల్పంతో వచ్చిన నన్ను కూడా మీ చెల్లిని, మీ ఆడబిడ్డను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పేరు పేరున జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జై బీజేపీ, కూటమి ఐక్యత, జై హింద్.
ముఖ్యంగా ట్రైబల్కి, గిరిజనులకి ట్రైకార్ రుణాలు రావాలి. మొత్తం మన మనుషుల్ని పంపిస్తే దాదాపు రెండు వందల దుకాణాలు మన పాలకొండ నియోజకవర్గంలో ఉన్నాయి. ట్రైబల్స్కి ఇవ్వాల్సిన ట్రైకార్ రుణాలు, మనకి చిన్నపాటి వ్యాపారం చేసుకున్న, ఆటో నడుపుకోవాలనుకున్నా, చిన్నపాటి వ్యాపారం చేసుకోవాలనుకున్నా మనకి ఐటీడీఏ ఆధ్వర్యంలో నడిచే ట్రైకార్ రుణాలు రావాలి. ఆ రుణాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? పదమూడు పథకాల పైన తీసేశారు మనకి. ఎక్కడికి వెళ్ళినాయి ఆ రుణాలు? ఎవరు అడుగుతారు వీటిని? మళ్ళీ ఇంకొకసారి వైసీపీని గెలిపిస్తే మీకు మీకు ఇస్తారా రుణాలు? ఇంకొకసారి మర్చిపోతారు మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు. కొత్తపల్లి గీత గారు ఉన్నారు. ఎందుకు నేను ఆవిడని వెనక ఉండి నిలబడి ఆవిడకి మద్దతు ఇస్తున్నానంటే, మనకి ట్రైకార్ రుణాలు యువతకి రావాలి, గిరిజన యువతకి రావాలి అంటే మనకి కేంద్రం అరవై శాతం డబ్బులు ఇస్తుంది. ఒక లక్ష రూపాయలు యువతకి ఇవ్వాలి అంటే అరవై శాతం మనకి కేంద్రం ఇస్తుంది. దాంట్లో ముప్పై శాతం మనకి ముప్పై ఐదు శాతం ప్రభుత్వం ఇవ్వాలి. ఐదు శాతమే ఎవరైతే వ్యక్తులు పెట్టుబడి పెట్టుకుంటున్నారో వాళ్ళు పెట్టుకోవాలి. ఈ రోజున ఏం చేసింది? కలలు నిజం చేయడానికి వచ్చాను, సిద్ధం సిద్ధం అని జగన్ అక్కడ పాపం పోస్టర్ పెట్టి ఇలా అంటా ఉన్నాడు. వాళ్ళకి ఇదివరకు మీకు లక్ష రూపాయలు రుణం కావాలి గిరిజనుల కంటే, అది ఈ రోజున మీ ఇదివరకు ఐదు వేలు ఇస్తే సరిపోయేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. జగన్ వచ్చాక ఇప్పుడు ఎంత చూపించాలి? మీరు పదివేలు పెట్టాలి. తన సైజ్ తగ్గించుకున్నాడు. తను పెట్టాల్సిన డబ్బులు తన తాత సొమ్ము పెట్టినట్టుగా ఆ డబ్బులు తగ్గించుకొని మీ డబ్బులు పెంచాడు. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? పని అవన్నీ ఇచ్చి ఇచ్చాడంటే అవి కూడా ఇవ్వలా. అందుకని రెండు వందల షాపులు కానీ లేదంటే ఏదైనా పని చేసుకుందామన్నా ఉద్యోగాలు లేవు, కనీసం వ్యాపారం చేసుకుందామంటే గిరిజన యువతకి ట్రైకార్ మనకి రుణాలు కూడా లేకుండా చేశాడు. నేను మీకు మాటిస్తున్నా, కొత్తపల్లి గీతా గారి సమక్షంలో చెప్తున్నాను, నిమ్మక జయదేవ్ గారి సమక్షంలో చెప్తున్నాను, మీకు ట్రైకార్ రుణాలు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది, కూటమి అభ్యర్థులు తీసుకుంటారు. మీకు తెలిసిన సంపాదన ఎంతో. నేను పది దశాబ్దం ఓడిపోయినా నిలబడ్డా. ఉద్దానం సమస్యని ప్రపంచ పటాన పెట్టాం, సమస్యని గుర్తించాం. ఇంకా సరిగ్గా చేయట్లేదు ఉద్దానం కిడ్నీ సమస్య మీద మా నాయకులు నా దృష్టికి పట్టుకొచ్చారు. ఉద్దానం సమస్యకి సంపూర్ణంగా పరిష్కార మార్గం దొరికే వరకు మేము దానికి కూర్చోబెట్టి సంపూర్ణంగా దానికి అండగా నిలబడతాం. కూటమిని మీరు గెలిపించి నేను బాధ్యత తీసుకుంటాం. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని అడిగాడు పెద్ద మనిషి. ఒక ఛాన్స్ ఇచ్చేశారు మీరు, చాలు.
ఒక ఛాన్స్ ఇచ్చారు కదమ్మా, సరిపోద్దా లేదా? ఒక ఛాన్స్ ఇచ్చాను, సరిపోద్దా లేదా? జగన్కి ఒక ఛాన్స్ ఇచ్చాను, సరిపోద్దా లేదా? జగన్కి ఒక ఛాన్స్ ఇచ్చాను, సరిపోద్దా లేదా? కొత్త ప్రభుత్వం రావాలా లేదా? జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం రావాలా వద్దా? మేము నీకు నిలబడతాం, అండగా ఉంటాం. ప్రతి కష్టానికి, ప్రతి చేతికి పని, ప్రతి చేనికి నీరు ఇచ్చే బాధ్యత జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.